అదనపు భారం, అవును, ప్రజలపై అదనపు భారం మోపలేం. వైకాపా ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలతో ప్రజల జీవన ప్రమాణాలు పడిపోయాయి. అయినప్పటికీ ప్రభుత్వానికి ఆదాయం కోసం ప్రజలపై అదనపు భారం అయితే మోపమని ముఖ్యమంత్రి అయితే తెలియజేశారు. అయితే రాష్ట్ర ఆదాయము 1,02,154 కోట్లు. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయ వనరులు పురోగతిపై అధికారులకు సీఎం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా చూసుకుంటే ఫిబ్రవరి, మార్చి నెలలో వృద్ధి ఉంటుందని చెప్పారు. గత సంవత్సరంతో పోలిస్తే నూతన ఎక్సైజ్ విధానం వల్ల ఈ శాఖలో ఆదాయం పెరుగుతుందని, గనుల శాఖలో ఇప్పటి వరకు అనుకున్న స్థాయిలో ఆదాయం రాలేదన్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి వ్యాట్, జీఎస్టీ, ఎక్సైజ్, వృత్తి వాణిజ్య పన్నుల ద్వారా వచ్చే రాబడి స్వల్పంగా పెరుగుతుందని అధికారులు అయితే అంచనా వేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాష్ట్ర ఆదాయం ఏడాదికి 1,02,154 కోట్లు అయితే ఉందన్నమాట. దీన్ని అయితే ఇంకా పెంచాలని చెప్పారు. ఆదాయం బాగుంటేనే అభివృద్ధి చేయగలం. వైకాపా హయాంలో ఆర్థికంగా కుదేలైన రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందాలంటే ఆదాయార్జనలు అయితే పెరగాలని చెప్పేసి అన్నారన్నమాట. ఆదాయం పెంచేందుకు వినూత్న ఆలోచనలతో ముందుకెళ్లాలని చెప్పారు. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులకు ఆర్థిక వనరులు ఎంతో కీలకమని ఆయన అయితే అన్నారన్నమాట. అందువల్ల ముఖ్యంగా 16వ ఆర్థిక సంఘం చైర్మన్ గారికి సంబంధించి కలిసి సో నిధులు ఏ విధంగా రాబట్టాలి అనేది అయితే డిస్కస్ చేశారు. ఇవన్నీ వస్తే ఆటోమేటిక్గా సంక్షేమ పథకాలు అయితే అందిస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది. అంటే ఆదాయం పెంచుకొని సంక్షేమ పథకాలు అయితే ఇస్తామని కొంత ఓపిక అయితే పట్టమని చెప్పి కోరుతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.